నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆదౌ దేవకి దేవి గర్భజననం గోపీగృహే వర్ధనం మాయాపూతన జీవితాపహరణం గోవర్ధనోద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీసుతాన్ పాలనం ఏతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. ఓం క్లీం శ్రీకృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. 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 శ్రీమద్భాగవత మహాపురాణే ఇదానీం వయం సర్వే తృతీయస్కంధే చతుర్దశాధ్యాయే ప్రవిశామః. పద్నాలుగో అధ్యాయంలో ప్రవేశిస్తున్నాం. శుకపరబ్రహ్మ పరీక్షిత్ మహారాజుకు చెప్తున్నటువంటి విశేషమైన భగవత్ కథలు. పరీక్షిత్ మహారాజా, భూమండలాన్ని ఉద్ధరించడానికి యజ్ఞవరాహమూర్తిగా అవతరించిన శ్రీహరి యొక్క పుణ్యకథలను మైత్రేయుల వారు విదురుల వారికి చెప్పారు. విదురుడు చాలా సంతోషించి మైత్రేయుల వారిని అడిగారు, స్వామి, వరాహనారాయణ స్వామిగా వచ్చి హిరణ్యాక్షుని సంహరించారు శ్రీ మహావిష్ణువు అని చెప్పారు కదా, అసలు హిరణ్యాక్షుడికి శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేసిన అగత్యం, ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే, మైత్రేయ మహర్షి స్వామివారికి నమస్కారం చేసి మనసు మనసు మనసులో, విదురా, పరమాత్మ లీలలు అనంతములు, అనూహ్యములు, అచింత్యములు, ఎప్పుడు ఏం చేస్తారో ఎవరికి తెలియదు. ఇక్కడ విశేషం ఏంటంటే, ఒకసారి దితి కశ్యప ప్రజాపతికి పదముగ్గురు భార్యలు. మొదటి భార్య అదితి, రెండో భార్య దితి, వినత, కద్రువ, ఇలా పదముగ్గురు ఉన్నారు. పదముగ్గురు కూడా దక్ష ప్రజాపతి కుమార్తెలు. అదితికి సంతానం కలిగింది. ఇంద్రుడు తపస్సు చేసి దిక్పాలకుడయ్యాడు, తూర్పు దిక్కు అధిపతి అయ్యాడు. అలాగే మిగతా వాళ్ళు కూడా దిక్పాలకులు అయ్యారు. దితికి సంతానం కలగలేదు. అప్పుడు దితి కశ్యప ప్రజాపతితో చెప్పింది, స్వామి, వాళ్ళందరికీ సంతానం కలిగింది. వినతకు కరుదు గరుత్మంతుడు జన్మించాడు, కద్రువకు శేషుడు జన్మించాడు, ఇలా అందరికీ సంతానం కలిగింది, నాకు సంతానం కలగలేదు. అంచేత నేను సంతానార్థినై మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను.
నేనేమైనా దోషం చేశానా, నాకెందుకు సంతానం కలగలేదు అని అంటే అప్పుడు కశ్యప ప్రజాపతి చెప్పారు, దితి నువ్వు అలా అనుకోక్కర్లేదు. కారణం ఏంటంటే భూతపతి అయిన శంకరుడు అన్ని చోట్ల సంచరిస్తుంటాడు. ఆయన మంగళస్వరూపుడు. శం కరోతి ఇది శంకర. ఆయన యొక్క సంకల్పంతోనే అన్ని జరుగుతుంటాయి. శ్రీ మహావిష్ణువు శంకరుడు ఒకటే, ఏకోదేవ కేశవవ శివవ. అంటే పరమశివుడికి తన వాళ్ళు ఇతరులు అనే భేదం లేదు, అందరినీ సమానంగా చూస్తాడు ఆయన. అందుచేత అటు శంకరుడి యొక్క లీలలు కానీ శ్రీ మహావిష్ణువు యొక్క లీలలు కానీ అచింత్యములు, అనూహ్యములు. ఆయన యొక్క అనుగ్రహం ఉంటే తప్పకుండా సత్సంతానం కలుగుతుంది. అప్పుడు దితి చెప్పింది, స్వామి మీరు చెప్పింది నిజమే, కానీ పరమేశ్వరుణ్ణి ప్రార్థించటం, ఆయన అనుగ్రహం పొందడం తర్వాత విషయాలు. మీరు నాకు భర్త. మా తండ్రి గారు దక్ష ప్రజాపతి గారు మా పదముగ్గురిని కూడా అడిగారు, మీరు ఎవరిని వివాహం చేసుకుంటారు అని అంటే మేము అందరం మిమ్మల్ని వివాహం చేసుకుంటామని చెప్పాం. ఆయన అంగీకరించారు. మేము మీ భార్యలు అయ్యాం. ఇదంతా మీకు తెలుసు కదా. అగ్నిసాక్షిగా మీరు మమ్మల్ని వివాహం చేసుకున్నారు. మా తండ్రి గారు దక్ష ప్రజాపతి కన్యాదానం చేశారు. అంతా బాగుంది. కానీ అందరినీ మీరు సమానంగా చూడాలి. అతిథికి సంతానం కలిగింది, వినతకు సంతానం కలిగింది, కద్రువుకు సంతానం కలిగింది, మిగతా వాడికి సంతానం కలిగి కలిగింది. ఆ పదముగ్గురులోనూ నాకు మాత్రం సంతానం కలగలేదు. అంటే నేను మిమ్మల్ని అడుగుతున్నాను, శంకర్ల వారి సంగతి తర్వాత. మా తండ్రి గారికి పెద్ద కుమార్తె సతీదేవి. సతీదేవి పరమేశ్వరుని వివాహం చేసుకుంది. అంటే ఆ బాంధవ్యంతో అయినా మేము ఆయన అడగచ్చు, కానీ నాకు ప్రత్యేకంగా మీ అనుగ్రహం కావాలి. మీరు అంగీకరిస్తే కాదని వాళ్ళు ఎవరున్నారు? భార్య దైవకృత సఖ, భర్త దైవకృత సఖ. నా యోగక్షేమాలు మీరు చూడాలి. మిమ్మల్ని ఆశ్రయించడం నా ధర్మం, మిమ్మల్ని అనుసరించడం నా ధర్మం. అప్పుడు అన్నాడు, చాలా బాగా చెప్పావు దితి, చాలా మంచి మాటలు చెప్పావు, శాస్త్రోక్తమైన మాటలు చెప్పావు. కానీ నువ్వు ఇప్పుడు అడుగుతున్నావు కదా, ఈ సమయం ఒకసారి చూడు. నేను ఇప్పుడు సంధ్యావందనం చేసుకుంటున్నాను, సహస్రగాయత్రి జపం పూర్తి చేశాను. తర్వాత దేవతలకు తర్పణాలు ఇవ్వాలి, పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి.
ఈ సమయంలో నువ్వు సంతానార్థినై వచ్చాను అని అంటే సమంజసమా? ఆలోచించు అని కశ్యప ప్రజాపతి దితితో చెప్పాడు. కానీ దితి చెప్పింది, స్వామి మీరు చెప్పింది నిజమే, కానీ నాకు ఇప్పుడు సంకల్పం కలిగింది, నాకు మిమ్మల్ని కలుసుకోవాలని సంకల్పం కలిగింది, నా కోరికను మరి మన్నిస్తారా లేదా? అప్పుడు ఆయన అన్నాడు, విధి వైపరీత్యం, మనం ఏం చేయలేం, విధి లిఖితం. సరే, నా జపం పూర్తయిపోయింది, ఒకసారి నేను ఆచమనం చేసి ఈ సాయం సంధ్యా సమయం సాయం సంధ్యా సమయంలో నువ్వు అడగరాని కోరిక అడిగావు, సంతానం కావాలని, ఇది న్యాయం కాదు, అయినా నీ భార్య మాట కాదనలేక నేను అంగీకరిస్తున్నాను. నేను నా కటాక్ష ప్రసారంతో నువ్వు గర్భవతి అయ్యేటట్టుగా నేను చేస్తాను. కానీ ఈ సమయం సరైనది కాదు కనుక నీకు ఆసురీ లక్షణాలు కలిగిన వాడు జన్మిస్తారు, తప్పదు. కామాతురాణం నా భయం నా లజ్జ. ఒక్కసారి ఆ కోరిక మనసులో కలిగినప్పుడు కలిగినప్పుడు దాన్ని ఎవరు అడ్డగించలేరు. దితి పరిస్థితి కూడా అదే. సరే, ఆయన దితిని కూర్చోమని చెప్పాడు. తన అనుగ్రహ దృష్టిని ప్రసరింపజేశాడు. ఆ దృష్టి ద్వారా తన తేజస్సును, దివ్యమైన తేజస్సును తన తపశ్శక్తి ద్వారా ఆవిడలో ప్రవేశపెట్టాడు. అప్పటికైనా ఆవిడ కోరిక తీరింది, చాలా సంతోషించింది. తర్వాత ఆలోచించింది, నిజమే, ఆయన చెప్పిన సమయం ఆసురీ సమయం, అసుర సంధ్యా సమయం, దుష్టులు పుడతారేమో, వాళ్ళ వల్ల లోకానికి అపకారం కలుగుతుందేమో అని బాధపడింది. స్వామి, ఏం చేయమంటారు? నేను సమయం కాని సమయంలో మిమ్మల్ని అడిగాను అంటే అప్పుడు అన్నాడు, దితి లలాట లిఖితారేఖ పరిమార్చుం నశక్యతే హరిణాపి హరిణాపి బ్రహ్మణాపి సురైరపి. నుదుటి గీతను ఎవరు తప్పించలేరు. అంచేత నీకు ఇద్దరు కవలలు జన్మిస్తారు, కానీ ఇద్దరు రాక్షసులు అవుతారు. కానీ రెండవ వాడికి నలుగురు పుత్రులు జన్మిస్తారు. అందులో నాలుగో వాడు పరమ భక్తాగ్రేసరుడు, ఆజన్మ భక్తియుక్తుడు. వాడి వల్ల లోకానికి క్షేమం కలుగుతుంది, శ్రీ మహావిష్ణువు యొక్క దివ్యానుగ్రహం కలుగుతుంది అని చెప్పారట. ఈ శ్రీమద్భాగవతే మహాపురాణే పారమహంస్యాం సంహితాయాం తృతీయ స్కంధే చతుర్దశోధ్యాయః. స్వస్తి.